రేషన్ షాపులలో కూడా సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం కూడా ఈ ప్రభుత్వం తీసుకుంటుంది. కొత్త రేషన్ కార్డులు కూడా ఈ ఫిబ్రవరిలో ఇస్తాం. జనవరి 26 నుంచి కొత్త రేషన్ కార్డులు ఇస్తూ కొత్త పెన్షన్స్ కూడా ఇస్తాం. అదేవిధంగా ఈ విషయాలన్నీ కూడా రైతులకు మరి అండగా ఈ ప్రభుత్వం ఎప్పటికీ ఉంటుంది. గతంలో 7,500 కోట్లు ఎన్నిక కాగానే రైతు భరోసా ఇచ్చాం. ఇప్పుడు రెండోసారి ఎందుకు లేట్ అయిందంటే, రాళ్ళు రప్పలకు, బండలకు, గుట్టలకు ఏదైతే ప్లాట్లు రియల్ ఎస్టేటర్స్ కూడా ఈరోజు మనకు ఆ యొక్క రైతు బంధు ఇచ్చి 21,000 కోట్లు రైతుల ఏదైతే రైతు భరోసా దుర్వినియోగం కావడం జరిగింది. అవన్నీ కూడా త్రిసభ్య కమిటీ రాష్ట్రమంతా తిరిగి రాళ్ళు రప్పలు గుట్టలు తీసేసి రైతు 100 ఎకరం కాస్తు చేసుకున్నా, 100 ఎకరాలకైనా, 20 ఎకరమైనా, 10 ఎకరాలకైనా మనకు ఈరోజు రైతు భరోసా గతంలో 5,000 ఉండే ఒక 1,000 రూపాయలు పెంచి సంవత్సరానికి 12,000 రూపాయలు రైతు భరోసా కూడా ఈ జనవరి 26వ తారీఖు నాడు రైతు భరోసా కూడా మీ రైతు ఖాతాలో వేయడం జరుగుతుంది.